హలో అండి అందరికీ. ఈరోజు అయితే నేను ఆలూ చిప్స్ చేసి చూపిస్తాను. చాలా ఈజీగానే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట కొనుక్కోకుండా. మన పిల్లల కోసము చాలా హెల్తీగా. బయట ఎలా చేస్తారో మనకు తెలియదు కదా, ఏ ఆయిల్ యూజ్ చేస్తారో. ఇదిగోండి, ముందుగా ఆలు తీసుకొని పీల్ చేసేసుకోండి. ఆలు ఏంటంటే చిప్స్ చేసే ఆలు సపరేట్గా ఉంటాయి, లోపల వైట్ కలర్లో ఉంటాయి. మీరు చిప్స్ చేసే ఆలుయే తీసుకోవాలి. ఇంకా వీటిని స్లైసెస్గా చేసుకోవాలి. ఈ స్లైసెస్ అయితే నేను మొన్న ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను, ఓన్లీ చిప్స్ చేసుకోవడం కోసమే. ఇలా ఇంకా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఇంకా ఈ స్లైసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ దీంట్లో వేసేసుకొని ఇక సాల్ట్ వాటర్ ఒక 2 స్పూన్స్ అయితే చల్లుకోండి. ఇదిగోండి, ఇక గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోండి. చిప్స్ అయితే చాలా ఈజీగానే చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇదిగోండి, మొత్తం తీసుకొని మళ్ళీ నేనైతే సెకండ్ టైం వేసాను. ఇదిగోండి, సాల్ట్ వాటర్ అయితే ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇంకా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇలా అన్ని చిప్స్ ఇంకా చేసేసుకోవడమే. ఇంకా లాస్ట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మనం అన్నంలో నంచుకోవడానికైనా, పప్పుచారులో నంచుకోవడానికైనా, పిల్లలకి స్నాక్స్కైనా, స్కూల్లో స్నాక్ బాక్స్గా అయినా పెట్టొచ్చు. చాలా అంటే చాలా సింపుల్గానే అయిపోతాయి చిప్స్. మనం బయట కొనే కాడికంటే ఇంట్లో చేసుకోవడం బెటర్ కదా. ఈ వీడియో కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.